హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి May 4th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Ertiga VDI 1.5cc engine అండి. 2020 మోడల్ ఇది. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి జనవరి మంత్, రిజిస్ట్రేషన్ వచ్చేసి మార్చ్ మంత్ అండి. వెహికల్ వచ్చేసి కరీంనగర్ పాసింగ్ వెహికల్. మీకు డ్రైవింగ్ వచ్చేసి, మన రీడింగ్ వచ్చేసి 1,81,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. వెహికల్ మాత్రం జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ ఉంది. ఓన్లీ డిక్కీ మాత్రం రీప్లేస్ అయింది. ఫుల్ కండిషన్ ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. వైట్ కలర్ వెహికల్ అండి ఇది. రిజిస్ట్రేషన్, సెకండ్ రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. ఆదిలాబాద్ నుండి మన ఒక ఓనర్ వచ్చి ఇక్కడ పెట్టిపోయిండు ఆ సేల్ చేయమని. మన వెహికల్ కాదు, డైరెక్ట్ చూసుకుని వెహికల్ బాగుంది. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వైట్ కలర్ వెహికల్ చాలా బాగుంది. 5015 వెహికల్ ఫుల్ కండిషన్ ఉంది. వైట్ కలర్ చూసుకోవచ్చు. టైర్స్ కూడా మంచిగా ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉంటాయి. సైడ్ మిర్రర్స్ అడ్జస్టబుల్ ఉంటుందండి. వెహికల్ రీడింగ్ వచ్చేసి 1,81,000 కిలోమీటర్లు తిరిగింది, చూసుకోవచ్చు. బ్లూటూత్ వాయిస్ కాలింగ్ సిస్టమ్ ఉంటుంది. మీకు వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ కంపెనీదే అండి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి, డ్రైవర్ ఒకటి. ఈ గేర్స్ వచ్చేసి చూసుకోవచ్చు, 6+1 అండి. 1.5cc ఇంజన్లో 6+1 వస్తుంది. నార్మల్ అయితే 1.3 సీసీలో 5+1 వస్తుంది. షోరూమ్ ట్రాక్ వచ్చేసి 1,50,000 వరకే ఉందండి. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ లేదు, బయట చేయించారు వీళ్ళు. ఇంతకు ముందే తీసుకొచ్చి పెట్టిపోయారు పాపం వాళ్ళు. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చారు, ఆదిలాబాద్ నుండి. ఒక డిక్కీ మాత్రమే రీప్లేస్ అండి, యాక్సిడెంటల్ లేదు. చిన్న డెంట్ ఉంటే రీప్లేస్ చేసుకున్నారు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని, అంతకు మించి ఏం లేదు. వైట్ కలర్ వెహికల్ చాలా బాగుంది. వెహికల్ వచ్చేసి పికప్, సస్పెన్సర్ అంతా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. డీజిల్ వేరియంట్ వెహికల్. ఇంటీరియర్ కూడా బాగుంది, ఎక్కడ స్క్రాచెస్ అయితే ఎక్కడ లేవు. ఆల్ పీసెస్ ఒరిజినల్ అండి. ఓన్లీ మీకు డిక్కీ మాత్రమే రీప్లేస్ అయింది అంతే.
క్యారల్ పెట్టి తీసేశారు. మీరు చూసుకోవచ్చు, బానట్ పట్టి ఒరిజినాలిటీ ఉంది. ఇంజన్ కూడా ఎలాంటి రిపేర్స్ లేవు. బానట్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉందండి. ఇంజన్ పొజిషన్ ఇది. ఒకసారి స్టార్ట్ చేసి చూపి. టైం వచ్చేసి 6:40 అవుతుందండి. ఈవినింగ్ టైంలో తీస్తున్నాను, మీకు క్లారిటీ లేకపోవచ్చు. చూసుకోండి, మీకు ఏదైనా ఫొటోస్ కానీ చూసుకో. ఇంజన్ సౌండ్ కూడా చాలా క్లారిటీ ఉంది. Zero noise. Engine కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. బ్యాక్ కంప్రెసర్ కూడా లేదు. బంద్ చేయి. వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ 2020 మోడల్ అండి. వీడిఐ ఇది. 1.5 cc engine, 6+1 gears వస్తాయండి. 6+1, ఒకటి రివర్స్ గేర్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్, 1,80,000 కిలోమీటర్ తిరిగింది. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. కరీంనగర్ passing vehicle. Vehicle non accidental ఉంది. బండి ఎక్సలెంట్ కండిషన్ ఉంది, సూపర్ కండిషన్లో ఉందండి. వైట్ కలర్, మీకు ఎలాంటి స్క్రాచెస్, డెంట్స్ ఏం లేవు. మంచిగా ఉంది బండి. వెనక ఒక డిక్కీ మాత్రమే రీప్లేస్ అయింది. అదొకటి చెప్పాల్సి ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. అంతే మాత్రం యాక్సిడెంటల్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఓనర్ వచ్చేసి 10,90,000 చెప్తున్నాడు. నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చండి. మీకు డైరెక్ట్ ఓనర్ని లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాను. వెహికల్ బాగుందండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెడీ టు డ్రైవే వెహికల్ వచ్చేసి, ప్రాబ్లం లేదు. ఇంజన్ బాగానే ఉంది. సస్పెన్సర్, స్టీరింగ్స్ ఎలాంటి పికప్ కూడా బాగానే ఉంది. డీజిల్ వేరియంట్, మీకు 20+ మైలేజ్ వస్తుంది. మంచిగా ఉంటుంది వెహికల్ వచ్చేసి. వీడిఐ ఇది. 2020 జనవరి మ్యానుఫ్యాక్చరు, మార్చి రిజిస్ట్రేషన్ అండి. మీకు best vehicle, 5 years vehicle, excellent condition ఉంది. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. వెహికల్ 10,90,000 చెప్తుండు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారే మాత్రం రాండి. ఎందుకంటే ఎక్కువ 2 లక్షలు, 3 లక్షలు నెగోషియబుల్ ఉండదు ఇది. ఏదో 10, 20, 30 వేలు అంటే అటు ఇటు చేసుకోవచ్చు, కానీ అంతకుమించి ఎక్కువ ఉండదు. డైరెక్ట్ ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తాను. మీకు వీలైతేనే తీసుకోండి. మంచిగా ఉంటే ఎక్కడ షోరూమ్లో చెక్ చేసుకోండి, ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.